RRR cinema కోసం యావత్ భారతదేశం 1000 కళ్లతో ఎదురు చూస్తోంది. RRR cinema ఎప్పుడెప్పుడు వస్తుందా అని కళ్ళు కాయలు కాసేలా అభిమానులు ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. rajamouli దర్శకత్వంలో వస్తున్న RRR cinema ప్రపంచవ్యాప్తంగా మార్చి 25న భారీ ఎత్తున రిలీజ్ కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మేకర్స్ ప్రమోషన్స్ ను స్టార్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం సెకండ్ ట్రైలర్ కూడా విడుదల చేసి ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లు మొదలు పెట్టబోతున్నారని తెలుస్తోంది. మూవీ లవర్స్ అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న most awaited pan India cinema RRR. ఈ సినిమా వాయిదాల మీద వాయిదాల తరువాత ఎట్టకేలకు మార్చి 25న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కు సిద్ధమైంది. మార్చి 25న వచ్చేస్తున్నామంటూ ఇప్పటికే మేకర్స్ కౌంట్ డౌన్ కూడా మొదలు పెట్టగా రెండో వారం నుంచి టీం ప్రమోషన్లు కూడా మొదలు పెట్టబోతోంది. ఇండియా నుండి దుబాయ్ వరకు ఈ ప్రమోషన్స్ కోసం భారీ ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తుండగా RRR cinema నుండి మరో ట్రైలర్ ను కూడా కట్ చేసే పనిలో ఉన్నట్టుగా తెలుస్తోంది. సంక్రాంతి నుండి వాయిదా పడిన రాధేశ్యామ్ సినిమాకు కూడా తాజాగా మరో ట్రైలర్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. రిలీజ్ ట్రైలర్ పేరుతో విడుదల చేసిన ఒక నిమిషం గల రాధేశ్యామ్ ట్రైలర్ సినిమా మీద మరింత ఆసక్తి కలిగించగా ఇప్పుడు గూస్ బంప్స్ తెప్పించే రేంజ్ లో RRR నుండి మరో ట్రైలర్ రానుంది. ఇప్పటి వరకు ఈ సినిమాపై ఉన్న అంచనాలను మరో రేంజ్ కు తీసుకువెళ్లేందుకు rajamouli ఈ సరికొత్త ట్రైలర్ ను రెడీ చేస్తున్నారని తెలుస్తోంది. RRR release trailer అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. ఆంధ్రాలో టికెట్ రేట్లపై ఉన్న సమస్య తొలగిపోగా RRR సినిమాకు రోజుకు 5 షోలు వేసుకోవచ్చని పర్మిషన్ కూడా వచ్చింది. బాక్సాఫీస్ వద్ద RRR సినిమాకు అన్ని బాగా కలిసొచ్చే అంశాలుగా మారగా సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల పరంగా రికార్డుల బెండు తీయటం ఖాయంగా కనిపిస్తుండగా ఇక RRR cinema మొదటి రోజు ఎంతవరకు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.